నేడు రేవ్ పార్టీ కేసు నిందితుల విచారణ. బెంగళూరు రేవ్ పార్టీ కేసులో నటి హేమతో సహా ఎనిమిది మందిని సీబీఐ నేడు విచారించనుంది. ఈ నెల ఇరవై ఏడున విచారణకు రావాలంటూ వారికి సీబీఐ నోటీసులిచ్చిన సంగతి తెలిసిందే. ఈ కేసులో అరెస్టు, జ్యుడీషియల్ కస్టడీలో ఉన్న నిందితులను అదుపులోకి తీసుకున్నామని విచారించేందుకు పోలీసులు నేడు కోర్టులో పిటిషన్ వేయనున్నారు. కాగా రేవ్ పార్టీలో నూట మూడు మంది పాల్గొనగా ఎనభై ఆరు మంది డ్రగ్స్ తీసుకున్నట్లు తెలిసిందని పోలీసులు ఇప్పటికే నిర్ధారించారు.